కల్తీ కల్లు దందాలో సిండికేటు, కాంగ్రెస్ పెద్దల కనసన్నల్లో నెట్వర్క్, గీత కార్మికుల లైసెన్సులు లాక్కొని అక్రమార్జన. మళ్ళా మళ్ళా చెప్తున్నా, సీస కళ్ళు మందు కళ్ళు తాగేటోళ్ళు ఆ జాగ్రత్తగా ఉండాలి. ఈ కల్తీ కళ్ళు వ్యవహారంలో ఏదైతే కూకట్పల్లిలో వెలుగులోకి వచ్చిందో ఘటన, పది మందికి చేరింది మృతుల సంఖ్య. ఆల్ఫోరో ఆల్ఫ్రోజలం కలిపిందట, పది మందికి చేరిందుల్లా కల్తీ కళ్ళు బాధిత కల్తీ కళ్ళు బారిన పడి చనిపోయిన సంఖ్య, కల్తీ కళ్ళు బారిన పడి చనిపోయిన సంఖ్య ఎంతకు చేరింది? పదికి చేరింది. ఈ ఆల్ఫ్రోజలం కలిపి ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ ఆల్ఫ్రోజలంతోని కల్తీ కళ్ళు ఏదైతే ఉన్నదో అది తయారు చేసి, ఇది ఒక మందు రసాయనము, ఈ కల్తీ కళ్ళు తయారు చేసి అమాయకుల ప్రాణాలను పొట్టన పెట్టుకుంటా ఉన్నారు. ఈ కల్తీ కళ్ళు తాగేటోళ్ళందరూ దాదాపు ఈ మందు కళ్ళు తాగేటోళ్ళు అంటారు, అందరూ ఊళ్ళల్లో నుంచి పట్నాలకు వలస వచ్చిన వాళ్ళే, పట్నాలలో జీవనం కొనసాగించిన వాళ్ళే, కొనసాగించడానికి వచ్చిన వాళ్ళే, పొట్టకూటి కోసం పొట్ట చేత పట్టుకొని వచ్చిన వాళ్ళే. తినడానికి తిండి లేని కుటుంబాలు ఎన్నో ఉంటాయి, రోడ్డు మీద పడే కుటుంబాలు ఎన్నో ఉంటాయి. రైట్. నెలకు యాభై కోట్లకు పైగా కల్తీ వ్యాపారం చూసినారుల్లా. మీరు మందు కళ్ళు తాగుతూనే, మీరు మందు తాగుతూనే, మీరు మద్యం తాగుతూనే, మీరు మందు కళ్ళు తాగుతూనే వీళ్లకు ఆమ్దాని, లేకపోతే వీళ్ళు సిప్ప చేత పట్టుకొని పోవాల్సిన పరిస్థితి. జర్రా మందు కళ్ళు బంద్ పెట్టుర్రి. నిజంగా మా MR media Telangana తరపున రెండు చోతులెచ్చి జోడిస్తాన్నాం. బతకనీకొచ్చిండ్రు, బతుకుదెరువు కొనసాగించినకొచ్చిర్రు. ఆ కల్తీ కళ్ళులకు బానిసై రోడ్డు మీద ఎట్లా పడిపోతారుల్లా, చాలా బాధ అనిపిస్తుంది. తాగి రోడ్డు మీద పడిపోతారు. ఏమో కుక్కచ్చి కుక్కలచ్చి మూతలు నాకినా కూడా అసలు పాపం ఘోరమైన పరిస్థితుల్లో ఉంటారు ఈ మందు కళ్ళు వల్ల. ఈ మందు కళ్ళు వ్యవహారం నడిపించేటోళ్ళు చూడుర్రి, కాంగ్రెస్ పెద్దల కనసన్నల్లో నెట్వర్క్ నడుస్తా ఉన్నదట. గీత కార్మికుల లైసెన్సులు లాక్కొని అక్రమార్జన. వాళ్ళకు ఒక లైసెన్స్ ఉంటుంది, గీత కార్మికుల లైసెన్స్ ఉంటుంది, ఆ లైసెన్స్ లాక్కొని అక్రమార్జనకు పాల్పడతా ఉన్నారు. నెలకు యాభై కోట్ల రూపాయల దందా నడుస్తా ఉన్నదట కల్తీ కళ్ళు వ్యవహారంతోని. ఒకసారి చూడు, ఐదు జిల్లాల్లో చక్రం తిప్పుతున్న అనధికార వ్యవస్థ. హైదరాబాద్ శివారు జిల్లా ముఖ్య నేతతో కీలకం, నేతే కీలకం. ఆయన అండతోనే రెచ్చిపోతున్న అనుచరులు. పొడిని లిక్విడ్గా మార్చి రాష్ట్రమంతా సరఫరా. కేపీహెచ్బీలో వికటించిన లిక్విడ్ ప్రయోగం. ఎక్సైజ్ అధికారులను మేనేజ్ చేస్తున్న నెట్వర్క్. మాఫియా ధోరణిపై గౌడ సంఘాల ఆందోళన అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఆ శివారులో ఆ కూకట్పల్లిలో కేపీహెచ్బీ కూకట్పల్లిలో అదిని ప్రయోగం చేసిండ్రట. పొడిగా మార్చి మొత్తం మీద పొడిని లిక్విడ్గా మార్చి రాష్ట్రమంతా సరఫరా చేసిండ్రట. ఈ కల్తీ కళ్ళు రాష్ట్రమంతా తాగేటోళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సీసాల కళ్ళు, ఈ ఆల్ఫ్రోజలం అనేది కలిసింది. ఈ ఆల్ఫ్రోజలం కలవడం వల్ల పాపం పది మంది జీవి పోయింది. ఒక కూకట్పల్లిలోనే, కేపీహెచ్బీ కూకట్పల్లిలోనే పది మంది జీవి పోయింది.
మాఫియా ధోరణిపై గౌడ సంఘాల ఆందోళన అని చెప్పేసి రాష్ట్రమంతా సరఫరా చేసిండ్రట. దాన్ని పొడిని లిక్విడ్గా మార్చి రాష్ట్రమంతా సరఫరా చేసిండ్రట. ఈ సరఫరా చేసిన నేపథ్యంలో మరి ఏడేడ కలుపుతుర్రు ఏం కథ తెలియదు కానీ ఇట్లాంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం.